హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to mana Vizianagaram PVP properties. Friends, fully furniture వర్క్తో మంచి నార్త్ ఫేసింగ్ 2 BHK flat సేల్కి వచ్చిందండి. విజయనగరం రింగ్ రోడ్డుకి అతి సమీపంలో ఈ 2 BHK flat available. Friends, full video చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు సరికొత్త వీడియోస్తో మీ ముందుకి వస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా నార్త్ ఫేసింగ్ వస్తుందండి. 2 BHK flat అనమాట. ఎంట్రన్స్ వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గాను టేక్ వుడ్ డోర్ ఇచ్చారు. అలాగే ఎంట్రన్స్లో సేఫ్టీ గ్రిల్స్ అయితే ఇవ్వటం జరిగింది. కంప్లీట్గా అపార్ట్మెంట్లో ఈ 2 BHK flat available. UDA approved apartment అండి. ఆర్టీసీ కాంప్లెక్స్కి అతి సమీపంలో ఈ 2 BHK flat available. Friends, ఇది వచ్చేసరికి ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి బాలాజీ జంక్షన్కి వెళ్ళే రూట్ అనమాట. అలాగే గంట స్తంభం కూడా ఇటువైపు నుంచి వెళ్ళొచ్చండి. చాలా దగ్గర అండి. మెయిన్ రోడ్ వచ్చేసరికి రింగ్ రోడ్ కూడా చాలా దగ్గర. ఇక్కడ నుంచి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ వాకబుల్ డిస్టెన్స్ అండి. సిటీకి సెంటర్లో ఈ అపార్ట్మెంట్ కంప్లీట్గా సిటీకి సెంటర్లో ఉందండి ఈ 2 BHK flat అయితే. ఎదురుగా మీకు జూనియర్ కాలేజ్ కూడా ఉందండి. ఫ్లాట్ నెంబర్ వచ్చేసరికి 502 అండి. నార్త్ ఫేసింగ్ వస్తుంది. 930 SFT వస్తుందండి ఈ 2 BHK flat. Hall వచ్చేసరికి ఇదండి కంప్లీట్గాను. ఈ 2 BHK flat 9 years old అండి. చాలా మంచిగా ఉందండి. ఇది వచ్చేసరికి పూజా రూమ్ అండి. ఈశాన్యం మూల అయితే వుడ్ వర్క్తో చేసి ఇచ్చారనమాట పూజా రూమ్. ఫ్రెండ్స్, హాల్ అయితే ఇదండి. కిచెన్ వచ్చేసరికి ఇదండి. కిచెన్ కూడా చాలా మంచిగా ఉందండి. కంప్లీట్గా వుడ్ వర్క్ చేసి ఉంది. చాలా బాగుందండి. ఈ ఏరియాలో రెంటల్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. రెంట్ కూడా చాలా మంచిగా వస్తుందండి. ఎవరైనా రెంటల్ పర్పస్ కోసం కావాలనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చు. లివింగ్ పర్పస్ కోసం అయితే ఆలోచించవసరం లేదండి. ఈ అపార్ట్మెంట్కి దగ్గరలో స్కూల్స్, కాలేజెస్ అన్నీ చాలా దగ్గరండి. వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఇదండి యూటిలిటీ. యూటిలిటీ కూడా మీకు సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇచ్చారు. చాలా బాగుందండి యూటిలిటీ కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అండి.
ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ మంచిగా చేశారనమాట. ఫ్రెండ్స్, ప్రైస్ వచ్చేసరికి 29 lakhs చెప్తున్నారండి. సిట్టింగ్లో మంచిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. కంప్లీట్గా ఉడా అప్రూవ్డ్ అపార్ట్మెంటు. ఈ అపార్ట్మెంట్లో lift, car parking, bike parking, CC cameras and generator కూడా అవైలబుల్ ఉందండి. ఈ 2 BHK flat 5th ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఇదండి కంప్లీట్గా మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. అటాచ్డ్ వాష్రూమ్ కూడా బాగానే ఉందండి. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మంచిగా ఉంది. కంప్లీట్గా వుడ్ వర్క్ చేసి ఉందండి. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్ డీటెయిల్స్ వచ్చేసరికి ప్రతి ఒక్క ఫ్లోర్లో కూడా 4 Flats ఉంటాయండి. 5 ఫ్లోర్లు అండి. ఓవరాల్గా 20 Flats అనమాట. మన ఫ్లాట్ వచ్చేసరికి 5th ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. కంప్లీట్గా విత్ సీలింగు వుడ్ వర్క్తోనండి. 930 SFT వస్తుందండి. నార్త్ ఫేసింగు. ప్రైస్ అయితే 29 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో మంచిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.